parasa Tv అందిస్తున్న ఇదండి నా జీవిత కథ అనేటువంటి నాలుగవ భాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. చాలామంది మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఈ సీరియల్ని కొనసాగించండి, మీ వినూత్న ప్రయోగం చాలా బాగుంది అంటూ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపుతున్నారు, ఫోన్లో స్వయంగా చెప్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి చాలా మందికి అయితే నా గురించి ఏం చెప్తారో ఎలా చెప్తారో అనేటువంటి ఒక ఆతృత కూడా కనపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. చాలా వివరంగా అన్ని పరిచయం చేస్తాను, ఎన్నో ప్రదేశాలు చూపెడతాను, ఎంతో మంది వ్యక్తులు ముందు ముందు ఈ సీరియల్లో భాగం పంచుకుంటారు. మరి ఈరోజు ముఖ్యంగా బడి జీవితం గురించి మీతో ప్రస్తావించాలి అనుకుంటున్నాను. తాళ్లపూడి వారందరికీ కూడా ఒక బడి కుక్కునూరు అగ్రహారంలో ఉండేది. రుద్రాభట్ల సూర్యనారాయణ గారు అనేటువంటి ఆయన హెడ్ మాస్టర్గా ఉండేవారు. తెల్లటి పంచి కట్టుకుని ఆయన చాలా సౌమ్యంగానే ఉండేవారు. ఈ ఊరి వారే ఆయన, ఇక్కడే హెడ్ మాస్టర్గా ఉండడం, అందువల్ల వారి కుటుంబంతో నాకు మంచి పరిచయం ఉండడం, ఈ విధంగా మంచి అనుబంధం ఉంది. మరి ముఖ్యంగా ఆ రోజుల్లో కాన్వెంట్లు లేవు. బస్సుల మీద వేరే దూర ప్రాంతాలకి చదువుకోవడం కోసం పిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి విధానము లేదు. ఎంతటి గొప్పవారి పిల్లలైనా, అధికారులైనా, నాయకులైనా, జమీందారులైనా, ఎవ్వరైనా సరే అందరి పిల్లల్ని కూడా బోర్డు స్కూల్ అనేటువంటి ప్రభుత్వ బడికే పంపించేవారు. అక్కడే అందరూ చదువుకునేవారు. అందువల్ల బడి జీవితం కూడా ఆ రోజుల్లో ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా చెప్పేవారు. మంచి వాతావరణం ఉండేది. అందరికీ స్టాండర్డ్ పడిపోయిందంటారు చూసారా, ఆ స్టాండర్డ్ బాగానే ఉండేటువంటిది. మరి బడికి అందరూ వెళ్ళడానికి ఇష్టపడరు పిల్లలు. ముఖ్యంగా ఒకటి రెండు తరగతుల పిల్లలు బడికి వెళ్ళడానికి మారాం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో అప్పట్లో తల్లిదండ్రులు ఏదో ఒక రెండు పైసలు ఐదు పైసలు చేతిలో పెట్టి ఏమైనా కొనుక్కో అని, అయితే తినడానికి ఏదైనా పెట్టి బడికి పంపించేవారు. అయినా సరే అవేమీ వద్దు, నేను బడికి వెళ్ళనుగాక వెళ్ళను అని మారాం చేసేటువంటి పిల్లలు ఉండేవారు. మరి వీళ్ళందరినీ బడికి పంపించడం ఎలాగా, బడికి తీసుకురావడం ఎలాగా అనే విషయంలో ప్రభుత్వమే ఒక ఏర్పాటు చేసినట్టుంది. ఆ రోజుల్లో ఒక మనిషి ప్రత్యేకించి పిల్లలని బడికి తీసుకురావడానికి కేటాయించబడింది.
ఆ వ్యక్తి పేరు తాళ్లపూడి స్కూల్ వరకు అయితే పైడమ్మ. పైడమ్మ అని పేరు వింటే ఇప్పటికి కూడా, అంటే ఇప్పుడు ఆవిడ లేదు, ఇప్పుడు అప్పుడు చదువుకున్న మాలాంటి వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయాం, కానీ పైడమ్మ అంటే ఎక్కడో ఏదో తెలియని ఒక భయం ఉంటుంది. ఎందువల్లంటే ఒక సన్నటి బెత్తం ఒకటి పట్టుకునేది, మాట కొంచెం స్ట్రాంగ్గా వచ్చేది, మనిషి బక్కగానే ఉండేది. కానీ బడి టైం అయిపోయిన తర్వాత ఒక పావు గంట తర్వాత తొమ్మిది గంటలకు బడి ప్రారంభం అనుకోండి, తొమ్మిది పావు వరకు చూసి ఎవరు రాలేదో లిస్ట్ ఇచ్చేసేవారు హెడ్ మాస్టర్ గారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు రాలేదు అని చెప్పేసి. ఆవిడ బయలుదేరేది పైడమ్మ. ఇంకా పైడమ్మ వచ్చేస్తోంది అంటే ఇంకా భయం, ఎంతటి వాడైనా ఏడుపు ఆపి ముందు ఆ వెనకాల బయలుదేరాలి బడి వెనకాల. ఒక ఐదారుగురిని ఏడెనిమిది మందిని తీసుకెళ్లి బడిలో దింపేసి మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్తూ ఆవిడ పదకొండింటి వరకు ఆ పైడమ్మ పనిచేస్తూనే ఉండేది. మిలిటరీ కమాండర్ అంటే అందులో ఉండేటువంటి సైనికులకి ఎలా భయం ఉంటుందో పైడమ్మ అంటే అంత భయం ఉండేది. ఎంత భయం అంటే అల్లరి చేస్తూ ఉంటే పైడమ్మని పిలవనా అంటే అల్లరి ఆపేసేవారు, ఏడుపు చేస్తూ ఉంటే అంత భయంగా ఉండేది పైడమ్మ అంటే. ఆ విధంగా పైడమ్మ బడికి లాక్కు వెళ్ళేది అందరినీ కూడా. అంతేకాదు, ఆ పైడమ్మ బడిలో కాస్త ఉప్మా పెట్టడం అనేటువంటిది ఉండేది. పదకొండున్నర ఆ టైంకి, పదకొండు గంటలకు ఆ టైంకి ఆ ఉప్మా కూడా ఉండేది. బడంతా చక్కగా శుభ్రంగా తుడవడం వంటి కార్యక్రమాలు చేసేది. అందరికీ తలలో నాలుకలా ఉన్నట్టుగా బడిలో అందరికీ కూడా కావలసిన వ్యక్తిగా ఉండేటువంటిది పైడమ్మ అనేటువంటి. నేను రెండు మూడు సంవత్సరాలు పైడమ్మ స్మారక అవార్డు అని పెట్టి ఆ స్కూల్లో చదివిన పిల్లలకి ఒక అవార్డు కింద మూడు సంవత్సరాలు ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి పైడమ్మ వల్ల చాలామంది స్కూల్కి రెగ్యులర్గా వచ్చేవారు. సరే, ఇంకా బడి దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా ఉండేదంటే, ఒకటవ తరగతి పంతులమ్మ గారు ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ పేరు కూడా నాకు పెద్దగా గుర్తులేదు, కానీ ఆవిడ బాగానే చెప్పేవారు పాఠాలు అవన్నీ కూడాను. పలకల మీద వ్రాయించడం అది ఉండేది, బోర్డు మీద అనిపించడం ఉండేది. పలకలు రాసినటువంటి పలకలు ఇంకా బాగా రాయడానికి పిల్లలందరం ఏం చేసేవాళ్ళం అంటే, పలకాకు అని ఒక ఆకు ఉండేది. ఆయుర్వేద వైద్యాలు మొత్తం తెలియకపోయినా ఈ పలకాకు విషయంలో ప్రతివాడు ఒక ఆయుర్వేద వైద్యుడిగా ఉండేవారు. అది వెళ్ళి పని పని కట్టుకుని పలకాకు తెచ్చేసి పలకల మీద రుద్దేయడమే, అందరూ కూడా బాగా వేయడమే వేసేస్తే పలకలు బాగా రాస్తాయి. బోర్డును కూడా రుద్దేయడానికి పోటీ పడేవారు అందరూ కూడా. అలా సరదాగా అప్పుడప్పుడు ఒక్కొక్క పాఠాలు అవి నేర్పిస్తూ ఆ కార్యక్రమం ఒకటో తరగతి బడి ఆడుతూ పాడుతూనే జరిగిపోయేది. రెండో తరగతికి వచ్చేటప్పటికి ఎలా ఉండేదంటే ఒక పెద్ద ప్రమోషన్ వచ్చినట్లు లెక్క. పాకలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి రెండో తరగతిలోకి ప్రవేశిస్తాం. అప్పుడు పెంకుటింట్లోకి వెళ్తాం కొంచెం దూరంగా. రెండో తరగతి కొంచెం పెంకుటింట్లోకి వెళ్ళిన తర్వాత ఒక విధంగా సంతోషం, మూడో తరగతి వాళ్ళు చెప్పేటువంటి మాటలని వాళ్ళ భయం వస్తుంది. ఎందువల్లంటే మీ పని అయిపోయినట్టే, ఇంకా రెండో తరగతిలోకి వచ్చారు, ఈ సంవత్సరం అంతా మీకు కష్టమే అనేవారు. ఏమిటా కష్టం అంటే, రెండో తరగతిలో ఉండేటువంటి పంతులమ్మ గారు ఒక ఆవిడ చాలా స్ట్రిక్ట్గా ఉండేది, ఆవిడ కఠినంగా ఉండేది, కొంచెం దయ తక్కువగా ఉన్నట్టుగా ఉండేది. ఎందువల్ల మంచి బెత్తాలు రెండు మూడు పెట్టుకుని ఉండేది ఆవిడ. బాగా కొట్టేది అందరినీ కూడా. ఆవిడ కొంచెం లావుగా ఉండడం వల్ల మరి ఆవిడ పేరేమిటో ఇప్పటికీ గుర్తులేదు, కానీ అందరూ అనుకోవడం, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు పెద్దవాళ్ళతో సహా అందరూ బొండు పంతులమ్మ కొట్టేస్తుంది అనేవారు. అలాగా ఆవిడ్ని అలా పిలిచేవారు. కానీ ఆవిడ పాఠం బాగానే చెప్పేవాడు, కానీ కొంచెం క్రమశిక్షణ బాగా పెట్టాలనే ఉద్దేశము ఏమిటో తెలియదు, కానీ కదిలినా అల్లరి చేసినా మాట్లాడినా కొడుతూ ఉండేది. అందువల్ల రెండో తరగతిలో నేల బెంచీల మీద కూర్చునేటువంటి స్థాయికి ప్రమోషన్ వచ్చింది అని వెళ్ళినటువంటి ఆనందంతో పాటుగా ఆవిడ వస్తోంది, ఆవిడ క్లాసులో కూర్చుంటూ కొంచెం ఒక రకమైనటువంటి భయముతో అలా రెండో తరగతి గడపవలసి వస్తూ ఉండేది అన్నమాట. మరి ఇంకా అక్కడ ఎలా ఉండేది అంటే, బడికి రెండు దారులు ఉండేవి. శివాలయం వైపు నుంచి ఒక దారి, ఇప్పుడున్న ఆంధ్రా బ్యాంక్ వీధిలోంచి చివరికి వచ్చేస్తే ఒక దారి. ఎలాగైనా వెళ్ళొచ్చు బడికి. ఓసారి అలా వెళ్ళి ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళే వాళ్ళం ఓసారి, ఓసారి అలా వచ్చేవాళ్ళం. అప్పట్లో దాహం అది వేస్తే అందరూ నూతి నీళ్లు తాగడమే. రెండు నూతులు ఉండేవి, ఒకటి బయట తర్వాత తవ్వించారు, ఒకటి బడిలో ఒకటి ఉండేది, ఒక చేద ఉండేది. చేదతో నీళ్లు తోస్తారు, రెండు చేతులు ఇలా పెట్టుకుని ఒకళ్ళు పోస్తూ ఉంటే టక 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 తాగడం, అదొక సరదా, నీళ్ళు అలా తాగుతూ ఉంటాడు. అలాగా నీళ్లు తాగడం ఒక కార్యక్రమం. అంతేకాకుండా బడి బయట ఒక ఇంటర్వెల్ అనేటువంటిది కొట్టిన వెంటనే బడి బయట కడ్డీలు జీళ్ళు అమ్మేవారు. కడ్డీలు జీళ్ళు.
అవన్నీ కూడా రెండు పైసలు ఐదు పైసలకే దొరికేసేవి అంతే కూడా. ఒక జీడి కొనుక్కుంటే అలా సాగుతూ ఉండేది, నోట్లోంచి ఇలా సాగతీస్తూ ఉండేవాళ్ళు. కడ్డీ సన్నగా పొడుగ్గా ఉండేది, ఆ కడ్డీ నవ్వులతో ఇలా సాగతీయడం, ఇలా అదొక సరదా ఆట కింద ఉండేది. బడి అయిపోతోంది అనగానే ఎదురు చూసి టైం గంట కొడతారు ఎప్పుడు కొడతారని చూసేటప్పటికి బడి గంట కొట్టగానే పిల్లలందరూ కూడా సంతోషంతో ఏం చేసేవాళ్ళం అంటే ఇంటి బెలా అని చెప్పేసి ఈ పలకలు నెత్తి మీద పెట్టుకుని, ఆ సంచిగా నెత్తి మీద పెట్టుకుని పరుగులు పరుగులు ముందు వెళ్ళిపోవాలి అన్నట్లుగా పరుగులతో వెళ్ళేది. ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా సందడిగా పిల్లలందరూ, ఊళ్ళో ఉన్న పిల్లలందరూ కదా మరి అందరూ ఎవరింటి దగ్గర వాళ్ళు ఆగిపోతూ ఉండేవారు, అలా ముందుకు వచ్చేస్తూ ఉండేవారు. అదొక సరదా, ఇంటి బెల్లా అని అరుచుకుంటూ వెళ్ళడం అనేటువంటిది ఒక సరదాగా ఉండేది. అయితే అప్పుడు ఉండేటువంటి కొన్ని ఆచార వ్యవహారాలు వీటిల్లో ఎలా ఉండేదంటే, ఊర్లో ఎవరికైనా ఏదైనా మైలు లాంటిది అది ఏదైనా వచ్చింది అంటే మరి బడికి అందరూ వస్తారు కదా, బడి మానేయరు కదా వాళ్ళు. అందువల్ల ఏం చేసేవారంటే ముందు పెద్దవాళ్ళకే తెలిసిపోయింది, అందరి ఇళ్లల్లోనేది మొత్తం, వాళ్ళు వీళ్ళు అని కాదు. బడి నుంచి వచ్చేటప్పటికి ఆ డ్రెస్ మార్చేసి ఫలానా వాళ్ళకి మైలు వచ్చింది ఇలాంటివి ఏమైనా తెలిసినప్పుడు మరీ తప్పనిసరిగా ఆ బట్టలు మార్పించేసి ఒక పక్కన పెట్టించి మళ్ళీ వేరే బట్టలు కట్టుకొని లోపలికి వెళ్ళేవాళ్ళం. అంటే రెండు రకాల పద్ధతులు చిన్నతనం నుంచి ఎలా ఉందంటే జీవన విధానాలు, పద్ధతులు ఇవన్నీ కూడా ఒక పరిశీలనాత్మకమైనటువంటి దృష్టి తో చూస్తే అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే ఒక జీవన శైలి ఎలా ఉండేది విభిన్నంగా అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. ఇంకా బడికి వచ్చేటువంటి మరి బడికి వెళ్ళడం మొదలెట్టిన తర్వాత ఒకటో తరగతిలో పెద్దగా గుర్తుండకపోవచ్చు, కానీ రెండో తరగతిలో కొంచెం జ్ఞాపక శక్తి మొదలవుతుంది కదండి. అక్కడి నుంచి ఇంకా ఇంకా మొదలవుతాయి కదా. కొంతమంది ఫ్రెండ్స్ కూడా తయారవుతారు కదా, మరి ఒకళ్ళ పక్కన ఒకళ్ళు కూర్చోవడం ఇది. మరి ఇలాంటి ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా, ఎవరు నాకు స్నేహితులయ్యారు, వాళ్ళతో స్నేహ కార్యక్రమాలు ఎలా జరిగాయి, ఇలాంటివన్నీ కూడా మీ అందరికీ కూడా మరి ఆ ఫ్రెండ్స్లో చాలామంది ఇప్పుడు మంచి టచ్లో ఉన్నారు, ఇప్పటికీ ఫ్రెండ్స్గానే ఉన్నారు, ఎందుకంటే బాల్య స్నేహితులు కాబట్టి. వాళ్ళందరినీ కూడా పరిచయం ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని కానీ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళతో కానీ మీకు పరిచయం చేస్తూ ఈ బడి జీవితాన్ని, మళ్ళీ ఊర్లో ఉన్నటువంటి జీవితాన్ని, ఆనాటి సామాజిక పరిస్థితుల్ని, మార్కెట్ పరిస్థితుల్ని అన్నింటినీ మిళితం చేసుకుంటూ ఒక మిక్చర్ లాగా కొంత అది ఇస్తూ ఉంటాం, కొంత ఇది ఇస్తాం, కొంత ఇది ఇస్తూ ఉంటాం. అందరికీ ఎవరికి నచ్చింది వాళ్ళకి లభించాలి కాబట్టి అన్ని రకాలు మిక్స్ చేసుకుంటూ ఈ బాల్య పర్వాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మరి మీ అందరూ ఎప్పట్లాగే ఆదరించండి. ఇంకా ఇంకా రోజు రోజుకి వీక్షకుల సంఖ్య పెరగాలి.